నమస్కారం, మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న Rudra News. రెండు మూడు రోజులుగా కురుస్తున్న వర్షాలు రైతులకు తీవ్ర నష్టాన్ని, ఆవేదనను మిగులుస్తున్నాయి. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో కురిసిన వర్షానికి వ్యవసాయ మార్కెట్ యార్డులో కొనుగోలు కేంద్రంలో ధాన్యం తడిసిపోయింది. ఆరబోసిన ధాన్యం దగ్గరికి అనేలోపే వర్షం కురుస్తుందని, వర్షానికి ధాన్యపు గింజలు తడుస్తూ మొలకలు వస్తున్నాయని రైతులు వాపోతున్నారు. తడిసి మొలకలు వచ్చిన ధాన్యాన్ని ఎత్తుతూ చేసేది ఏమీ లేదని బోరున విలపిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ధాన్యాన్ని కొనుగోలు చేయాలని రైతులు కోరుతున్నారు.
పదకొండు గంటలకు పడ్డ వానకు మొన్న నాన్నాయి, మళ్ళీ నిన్న పడ్డది, నిన్న నాన్నాయి, మళ్ళీ ఇలా మధ్యాహ్నం వచ్చింది, మొత్తం వరదలు అయినాయి, అన్ని వడ్లన్నీ నాన్నాయి, మొలకలు వచ్చినాయి.
దా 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 దా
ఇక మాకు ఏం చేస్తారో న్యాయము ఏందో ఇక అది ఎవరు మార్కెట్ వాళ్ళు ఏం చెప్తారో చూడాలి.
కొనాలే వడ్లను అంతే. ఇక నేర్పుడు అయితే కుదరదు. ఇక నేర్పుడు అయితే అసలే కుదరదు. నేర్పి మేము అట్లా ఈ సగం నేర్పే వరకే బాగానే అవుతాయి.
మళ్ళీ వాన వస్తుంది, అవి ఎండుతలేవు,
ఈ సగం నాణ్య మళ్ళా సగం నాణ్యం అవుతాయి. ఈ వెండు లేదా వెండు లేదు. ఇలా తీసి తరల పోసినావా, తరల పోసి మళ్ళీ దగ్గర అన్న అన్నాం అన్న వరకే మారాలి.
మళ్ళీ వాన
మళ్ళీ ఇదే పని మాకు ఈ వారం రోజులు ఇదే పని అయితే ఎట్లా? వారం.
వారం వారం అయ్యింది. హుస్నాబాదే.